Shark water filter medical scientist ఏం చెప్పారంటే ఒక వాటర్తోని మూడు వందల రోగాలు వస్తాయని చెప్పారు. వాటర్ని కంట్రోల్లో పెట్టుకుంటే మన హెల్త్ కంట్రోల్ ఉంటుందని చెప్పారు. కావున వెస్టేజ్లో స్పెషల్ ఆఫర్ పడ్డది రెండు రోజులు. ఆ ఆఫర్లో నేను వీళ్ళు వాటర్ ఫిల్టర్ తీసుకున్నాను. ఎవరైనా వాటర్ ఫిల్టర్ కొనుక్కోండి, డబల్ పీవీలు వస్తాయి. డబల్ పీవీలని కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడు కాపాడుకున్న వాళ్ళ మీదము. ఇది మళ్ళీ మరీ ఎండాకాలము, వాటర్ ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, ఆ ఏ వాటర్ ఏ ఫిల్టర్ మనకు తెలియవు. కావున ఇది best filter, best water purify చేస్తుంది. కావున దృష్టిలో పెట్టుకునే వాటర్ ఫిల్టర్ తీసుకున్నా. మీరు కూడా తీసుకోండి సార్ ఒకసారి water best water filter best Vestige. Good morning.
ఇంకా మన వాటర్ ఫిల్టర్లో సిక్స్ ఫిల్టర్స్ ఉంటాయి. అది దాని బెనిఫిట్ ఇదొకటి.
Six filter చెప్పండి.
మనకి బయట ఏదైతే వాటర్ మినరల్ వాటర్ ఫిల్టర్స్లో మినరల్స్ అవన్నీ తీసేసి మనకు వాటర్ని ఫిల్టర్ చేసి ఇస్తుంది. దీంట్లో మినరల్స్ ఎక్కడ వెళ్ళవు మనకి. ఆ, మన బాడీకి కావాల్సిన.